Hi, welcome to Lakshmi Gnapika kitchen. ఈరోజు నేను చేయబోయే డిష్ మసాలా గుత్తి కాకరకాయ. చూసారా, చాలా పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇది రైస్లోకి సైడ్ డిష్లా కానీ కర్రీలా కానీ చాలా చాలా సూపర్గా ఉంటుంది. దీంట్లో ఉండే మసాలానే మనం రైస్లో కలుపుకొని తినొచ్చు. పప్పులేకి సాంబార్లేకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. టేస్ట్ చూసి చెప్తా. వావ్, చాలా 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 టేస్ట్గా ఉందండి. మీరు కూడా ట్రై చేసి చూడండి, నిజంగా చాలా టేస్ట్గా ఉంది. ఇలా తోకలు కట్ చేసి మధ్యలోకి ఘాటు పెట్టుకోవాలి. మధ్యలోకి ఇలా ఘాటు పెట్టుకొని లోపల ఉన్న గింజల్ని తీసుకోవాలి. ఇలా గింజలన్నీ బయటికి తీసుకోవాలి. ఈ విధంగా మొత్తం కాకరకాయలు గింజలు తీసుకొని ఇలా వాటర్లో వేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఇందులో వాటర్ వేసుకొని వాటర్లో ఈ కాకరకాయలు వేసుకోవాలి. మనం కట్ చేసి పెట్టుకున్న కాకరకాయలు ఏవైతే ఉన్నాయో అవి ఇందులో వేసుకోవాలి. తగినంత ఉప్పు, పసుపు. ఇవి ఒక 30% ఉడికిపోవాలి. కాకరకాయ మొత్తం ఉడకకూడదు, 30% ఉడికితే చాలు. ఇలా 30% కుక్ అయితే చాలు. ఇప్పుడు స్టవ్ ఆపేసి వీటిని వేరే ప్లేట్లోకి తీసుకుందాం. మసాలా కోసం ముందుగా మిక్సీ జార్ తీసుకొని 3 స్పూన్ల నువ్వులు, 1 స్పూన్ పచ్చిశనగపప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల ధనియాలు, మీ కారం తగినంత ఎండుమిర్చి, నేనైతే 4 వేసుకున్నాను. రుచికి తగినంత ఉప్పు, పసుపు. ఇప్పుడు వెల్లుల్లి వేసుకొని కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తగా పౌడర్లా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం కాకరకాయలో స్టఫ్ చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి హీట్ అయ్యాక ఆయిల్ వేసుకోవాలి.
ఈ మసాలాని ఇప్పుడు ఈ కాకరకాయలో స్టఫ్ చేసుకోవాలి. ఈ విధంగా ఇలా అన్ని కాకరకాయలు స్టఫ్ చేసుకొని ఆయిల్లో వేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇప్పుడు క్లోజ్ చేద్దాం. ఒక 5 మినిట్స్ కుక్ అవనిద్దాం. ఇప్పుడు మాడకుండా ఇంకోవైపు టర్న్ చేసుకోవాలి. ఇలా అన్నీ మరోవైపు తిప్పుకోవాలి. ఈ విధంగా అన్నీ తిప్పుకోవాలి. ఇప్పుడు ఇంకో 5 మినిట్స్ వీటిని ఇటు సైడ్ కూడా కుక్ చేద్దాం. వేగిపోయాయి. ఈ కలర్ వస్తే పర్ఫెక్ట్గా వేగిపోయినట్టే. చూసారా, ఫ్రై అయ్యాయి. ఇప్పుడు మనం దీన్ని సర్వ్ చేసుకుందాం.